జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని పిల్లలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమా, ఈరోజు దేవుని యొక్క దివ్య వాక్యమైన బైబిల్ గ్రంథం నుండి ఒక మాటను మనం పరిశీలన చేద్దాం. ఈ యొక్క కార్యక్రమం యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, దేవుని బట్టి ఆనందించే వారిగా ఉండాలని నేను ఆశిస్తా ఉన్నాను హృదయపూర్వకంగా. ఈరోజు ఎంపిక చేసుకున్న భాగము, వాక్య భాగము 1వ పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలోని మాటను మనం పరిశీలన చేద్దాం. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని అపోస్తలుడైన పౌలు గారు, ప్రియ శిష్యుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడైన అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. మీ చింత యావత్తు దేవుని మీద వేయాలి. దేవుడు మీ యొక్క సమస్తాన్ని మీకు మోస్తాడు. మీకు కావలసిన వనరులను, మీకు కావలసిన వరాలను దేవుడు మీకు కుమ్మరిస్తాడు. ఎందుకు అని అంటే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో పరలోకపు సంబంధమైన ప్రతి ఈవియు వరమును పరలోక సంబంధమైనదై జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమును, ఏ గమన గమనముల వలనైనా ఏ ఛాయను లేదు. అంటే దేవుడు నీకు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో, ఈ ప్రపంచంలో ఉన్న నీకు శత్రువులుగా ఎవరైతే ఉన్నారో, నిన్ను ద్వేషించేవారు ఎవరైతే ఉన్నారో, నీ ఎదుగుదలకు ఎవరైతే ఆటంకంగా ఉన్నారో వారందరూ వచ్చి నీ మీద దాడి చేసినా గాని దేవుడు ఇవ్వాలనుకున్న వరాన్ని మాత్రం ఖచ్చితంగా నీకు ఇస్తాడు. నీకు దేవుడు చేయాలనుకున్న మేలు ఖచ్చితంగా నీకు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఒక జనాంగాన్ని చూద్దాం. ఇజ్రాయేల్ యొక్క జనాంగము ఫిలిస్తీన్లకు బానిసత్వంగా ఉండి వారు ఫిలిస్తీన్లు ఏలికలుగా ఉన్నారు ఇజ్రాయేళ్ళ మీద దాదాపు 40 సంవత్సరాల పాటు. ప్రభా, మేము చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం, మమ్మల్ని కనికరించండి, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని రక్షించండి, బానిసత్వం నుంచి విడిపించండి అని అంటే ఒక రక్షకుడైన సాంసోన్ గారిని పుట్టించి వారికి రక్షణ కలిగజేశాడు. ఒక 20 సంవత్సరాలు వారికి నెమ్మది కలిగింది. ప్రియ దేవుని పిల్లలారా, ఆ విధంగానే ఆ యొక్క ఇజ్రాయేలీలు అనబడిన యాకోబు గోత్రం ఏదైతే ఉందో ఆ యాకోబు గోత్రము, యాకోబు యొక్క 12 మంది కొడుకులు, 12 గోత్రాలన్నీ కూడా ఐగుప్తు దేశంలోనికి బానిసలుగా వెళ్ళిపోయారు. వాళ్ళు 430 సంవత్సరాల కాలం పాటు వారు బానిసత్వం చేస్తారని మొదటనే అబ్రహాంతో దేవుడు చెప్పాడు. తర్వాత నేను విడిపిస్తాను వారిని, కనాను దేశాన్ని తీసుకుని వస్తాను, పాలు తేనెలు ప్రవహించే దేశానికి. అబ్రహామా, నేను నీకు ఈ యొక్క ఈ స్థలానికి నీ వంశానికి ఇచ్చాను ఈ యొక్క కనాను దేశం మొత్తం కూడా అని దేవుడు ఆల్రెడీ అబ్రహాంతో వాగ్దానం చేశాడు. ఆకాశ నక్షత్రం వల్లే భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వల్లే నేను నీ యొక్క సంతానాన్ని చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంతోని. ఆ వాగ్దానము దేవునికి జ్ఞాపకం ఉంది. దేవుడు భవిష్యత్ జ్ఞాని కనుక నీకు నాకు రాబోయే విషయాలన్నీ కూడా దేవుడు ఖచ్చితంగా ఏదో విధంగా దేవుని యొక్క ఇష్ట ప్రకారంగానే మన జీవితాలు సరిచేయబడతాయి, జీవించబడతాయి. ఎందుకనంటే మనం ఒక కుమ్మరివాని యొక్క చేతిలో ఉన్న మట్టి పెళ్ళను పొడి చేసి దాన్ని ముద్ద చేసి చార మీద పెట్టి దానికి ఒక ఆకారాన్ని తీసుకొని వచ్చి, ఒక రూపు తీసుకొచ్చి, ఒక రంగును పూసి దాని యొక్క పనికి వచ్చే పాత్రగా ఏ విధంగా అయితే కుమ్మరివాడు చేస్తున్నాడో అదే విధంగా తండ్రి అయిన దేవుడు కూడా తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనల్ని పనికి వచ్చే పాత్రగా భూమి మీద చేస్తా ఉన్నాడు అనే ఒక మాటను మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిందిగా నేను యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తాను. దేవుని యొక్క వాక్యం ద్వారా భయపడకుము, నీ తల వెంట్రుకలు లెక్కించబడినవి. ఆకాశ పక్షులు చూడుడి, అవి కోయవు విత్తవు, వాటికి ఆహారం ఇచ్చేవాడని నేను కానా అంటా ఉన్నాడు. ఒక వెంట్రుక తెల్లగానైనాను నల్లగానైనాను చేసుకోలేవు కదా.
ఎందుకు మరి నీకింత చింత? నిన్ను కన్నాను, నేను పోషిస్తున్నాను, నిన్ను పెద్ద చేశాను, నీకు కీర్తి ప్రతిష్టలు ఇస్తా ఉన్నాను, బ్రతకడానికి కావాల్సిన ఆహార పదార్థాలు ఇస్తున్నాను, పీల్చడానికి గాలి ఇస్తున్నాను, సమృద్ధి అనే జీవాన్ని ఇస్తున్నాను నేను. నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? ఒక తల్లి గర్భంలో శిశువు ఏ విధంగానైతే ఎలాంటి బాధ లేకుండా తల్లి నుంచి వచ్చే ఆహార పదార్థాలు తిని ఎంత సంతోషంగా ఆ యొక్క గర్భంలో ఉంటాడో, ఏ చీకు చింత లేకుండా, నీవు కూడా దేవుని యొక్క చేతులలో దీనుడవై ఉండు. అప్పుడు నీకు కావలసిన వనరులన్నింటినీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తాడు. నిన్ను కన్నవాడు, నిన్ను పుట్టించిన వాడు, నిన్ను కన్నవాడు, నిన్ను పోషించేవాడు నిన్ను మర్చిపోతాడా? చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అని అంటా ఉన్నాడు. దేవుడు తన అరచేతులలో నిన్ను నన్ను చెక్కుకున్నాడు. ప్రియ మిత్రమా, మన యొక్క పేర్లు జీవ గ్రంథంలో రాసి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన మనము, రక్షణలోకి వచ్చిన మనము దీనులమై, సాత్వికులమై, దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన చేతుల కింద మనము ఒదిగి ఉన్నట్టేదుంటే దేవుడు తగిన కాలంలో యందు మనల్ని హెచ్చిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మనుషుడు చింతించుట కూడా పాపమే. దేవుడు లేడనుకుంటున్నావా? దేవుడు సహాయం చేయడని అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ప్రతి భారము వేయాలి మీరు. సమస్త భారములు యెహోవా మీద వేయాలి మీరు. అప్పుడు నీకు కావలసిన వరలు, వసతులు, వనరులు, నీకు కావలసిన జ్ఞానము, తెలివి, బుద్ధి, సమస్తాన్ని, నీ యొక్క కలలు, నీకు కావలసిన ఈవులు, వరాలన్నీ కూడా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండి వస్తాయి. ప్రియ ప్రియ దేవుని పిల్లలారా, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనుచు యెహోవా మీద నుంచి తమ హృదయములు తిప్పుకొని వాడు శాపగ్రస్తుడు. దేవుని మీద నుంచి తమ హృదయాన్ని తిప్పుకొని ఎవరో మనుషులు సాయం చేస్తారు కదా అని ఈ రాజకీయ నాయకుల చుట్టూ, ఆ రాజకీయ నాయకుల చుట్టూ, ఆ పెద్దల చుట్టూ, బ్రోకర్ల చుట్టూ తిరుగుతా ఉన్నారే, దేవుడు లేడనుకుంటున్నారా? దేవుడు తగిన కాలమందు నీకు మేలు చేస్తాడు. నువ్వు ప్రార్థన ఎందును వాక్యమందును ఎడతెగక ఉండు.
సోమరితనం లేకుండా ధైర్యంగా ఉండు, వివేకం కలిగి ఉండు. దేవుడు ఉన్నాడనియో ప్రతిఫలం దయచేయగలడనియో నమ్మవలెను కదా అంటా ఉన్నాడు నోవాహు గారు. అందుకని నోవాహు ఏ విధంగానైతే దేవుడు ఉన్నాడనియో ఈ యొక్క లోకమంతా కూడా వర్షం ద్వారా నీళ్ల ద్వారా ముంచి వేస్తాడని, నన్ను దేవుడు రక్షిస్తాడని నోవాహు ఏ విధంగా అయితే బలమైన విశ్వాసం కలిగి ఉన్నాడో, మనం కూడా ఆ విధంగానే మనం ధైర్యం కలిగి విశ్వాసం కలిగి దేవుడు ఫలమిస్తాడు. దేవుని యొక్క రెక్కల కింద దీనులమై ఉందాం, దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. మన యొక్క ఆయుష్కాలంలో, మన యొక్క శేష జీవితంలో దేవుని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాం చూడండి, తన ఏకైక కుమారుని అడిగినప్పుడు కాదనకుండా పోయి హోరేబు కొండ మీద తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుడేమైనా అన్యాయస్తుడా? దేవుడే ఇచ్చాడు కదా కుమారుణ్ణి. ఆయన నీతికి వారసుడయ్యాడు దేవుని యొక్క మాట విని. మనం కూడా దేవుని యొక్క మాట విందాం, దేవుని యొక్క మాటను విశ్వసిద్దాం, ఆయన బాటలో నడుద్దాం. తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆయన నడవడికలో మనం కూడా నడిచి దేవుడిచ్చే మహిమను మనం పొందుదాం. ప్రియా దేవుని పిల్లలారా, ఆయన ఆజ్ఞలను మనం పాటిద్దాం. ఆయన ప్రేమ కలిగిన వాడు, నీ క్రియలన్నింటినీ చూసేవాడు, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటాడు. మన దేవుని వాక్యం నిత్యము చదువుదాం, వాటి బాటలు నడుద్దాం. ప్రియా దేవుని పిల్లలారా, నిన్న వారి మీద రాజుగా నిన్ను యేసుక్రీస్తు ప్రభువును నిన్ను రాజుగా, సంఘానికి రాజుగా దేవుడు నియమించాడు. కనుక నువ్వు ఫలించి అభివృద్ధి చెందాలి. ఈ దేశంలో దేవుని యొక్క కార్యాలు తెలియజేయాలి. దేవుడు చేసిన గొప్ప పనులను నువ్వు తెలియజేయాలి. ఓర్పు చేత, సహనం చేత, దీర్ఘశాంతం చేత మంచి లక్షణాలు కలిగి క్రీస్తు యొక్క బాటలు నడిచినట్టయితే ఉంటే, నీ చింత యావత్తు కూడా దేవుని మీద వేస్తే అప్పుడు నీకు సత్ఫలితము తగిన కాలమందు దేవుడు నీకు దయచేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప మాటలు దేవుని గురించి చెప్పాడు. నువ్వు కూడా నీ బ్రతుకు కాలంలో దేవుని మహిమపరుచుకుంటూ ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించాలి. ఒకరు నాకు తిండి లేదని, ఒకరు నాకు బట్ట లేదని, ఒకరు నాకు వస్తువులు లేవని, ఒకరు నాకు జ్ఞానం లేదని, ఒకరు నాకు చదువు లేదని, ఒకరు ఎంత నేను ప్రయాసపడ్డా కానీ నాకు ఇక అప్పులు తీరట్లేదని, కావలసిన పిల్లలకు అన్ని వసతులు లేవని, ఇల్లు లేవని, ఏవి కొన్ని వారి లోపల ఉన్న హృదయ ఆలోచనలన్నీ కూడా సుఖాల వైపు, కోరికల వైపు పరిగెడుతున్నాయి గుర్రాల్లాగా. ప్రియా దేవుని పిల్లలారా, అవన్నీ కూడా నీకు ఏమి కావాలనో దేవుడికి తెలియదా? నిన్ను కన్నవానికి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు కదా. ఏమని అనంటే, ప్రయాసపడి భారము మోసుకొచ్చున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీలో ఎవడైనను, మీలో ఎవరికైనా కుమారుడు ఉన్న యెడల తన కుమారుడు మిమ్మల్ని రొట్టెను అడిగితే పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల నియ్య నెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మీరు అడిగితే మీకు పరిశుద్ధాత్మను దయచేయడా అని అడుగుతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గుర్తు చేసుకునే యొక్క వాక్యం ప్రకారంగా మనం జీవిద్దాం. దేవుని యొక్క వాక్యానికి మనం అనుసరిద్దాం. దేవుని యొక్క కృపను పొందుదాం. మన సమస్త చింత దేవుని మీద వేద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించుగాక.